ఓం శ్రీమాత్రే నమః. మూక పంచశతిలో స్తుతి శతకంలో ఒకటవ శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుంటున్నాం. పాండిత్యం పరమేశ్వరి స్తుతి విధౌ నైవాశ్రయంతే గిరాం వైరించాన్యాపి గుంఫనాని విగదద్గర్వాణి సర్వాణి తే స్తోతుం త్వా పరిపుల్ల నీలనలిన శ్యామాక్షి కామాక్షి మాం వాచాలీ కురుతే తదాపి నితరాం తత్పాద సేవాదరః. వికసించిన నల్లని కలువల్లాగా నల్లని కళ్ళతో ప్రకాశించే ఓ కామాక్షి, పరమేశ్వరి, శార్వాణి, నిన్ను స్తుతించే విషయంలో బ్రహ్మదేవుడి గుంపనమైన అంటే రచించే వాక్కులు కూడా గర్వహీనమై తన పాండిత్యాన్ని ఆశ్రయించటం లేదు. అయినప్పటికీ నీ పాదసేవ చేయాలనే కోరిక నిన్ను స్తుతించటానికి నన్ను ఎంతో వాచాలుడిగా చేస్తున్నది. ఓం శ్రీమాత్రే నమః.